ఓం గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో undralla taddi nomu ఏ రోజున నిర్వహించుకోవాలి, తేదీ, పూజా సమయాలు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అలాగే మీరు ఎటువంటి వీడియోని మిస్ కాకుండా చూడగలరు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఉండ్రాళ్ళ తద్దిని ఏ రోజున ఆచరించాలి అంటే స్వస్తి శ్రీ చాంద్రమాణ శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, కృష్ణపక్షం, తదియా తిథి ప్రారంభం తొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాల నుండి తిథి ప్రారంభమై పది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం రాత్రి ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు తదియా తిథి ఉన్నది. undralla taddi నోమును ఆచరించవలసిన తేదీ పది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున. ఈ రోజున నక్షత్రం రేవతి రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉన్నది. undralla taddi nomu నిర్వహించుకోవటానికి శుభ సమయం తెల్లవారుజామున ఐదు గంటల మూడు నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల లోపు ఈ నోమును ప్రారంభించి పూర్తి చేసుకోవచ్చు. ఈ సమయంలో కుదరని వాళ్ళు ఉదయం తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల నుండి పగలు పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాల లోపు మీరు వ్రతాన్ని ప్రారంభించి ఆచరించుకోవచ్చు. undralla taddi నోమును సాయంత్ర సమయాన ఆచరించుకునే వాళ్ళు సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల నలభై మూడు నిమిషాల లోపు మీరు undralla taddi నోమును ప్రారంభించి ఆచరించుకోవచ్చు. ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా ఒక ముఖ్య గమనిక, మీ మీ ఇంటి ఆచారాలను బట్టి, ప్రాంతాన్ని బట్టి ఈ undralla taddi నోమును కొంతమంది ఉదయం పూట ఆచరిస్తూ ఉంటారు. కొంతమంది రోజంతా కూడా ఉపవాసం ఉండి రాత్రి సమయాన ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. కాబట్టి మీ ఇంట తీరు ఏమిటో తెలుసుకొని దాని ప్రకారం ఇందాకే ఇచ్చిన సమయాలలో మీరు ఈ వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఈ వ్రతాన్ని మొదటి సంవత్సరమే ఆచరించుకోవాలి. ఒకవేళ మొదటి సంవత్సరం మీకు ఆచరించటం ఏదైనా పరిస్థితుల వల్ల కుదరకపోతే బేస సంఖ్య సంవత్సరాలలో మీరు ఈ undralla taddi నోమును ఆచరించుకోవచ్చు. అంటే ఉదాహరణకు మొదటి సంవత్సరం కుదరకపోతే మూడో సంవత్సరం, ఐదో సంవత్సరాల్లో మీరు ఈ వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. ఈ వ్రతాన్ని ఎన్ని సంవత్సరాలు ఆచరించాలి అనేది కూడా మీ ఇంట తీరును బట్టే ఉంటుంది. కొంతమందికి ఒక్క సంవత్సరం నోము నోచుకొని ఉద్యాపన ఆ సంవత్సరంలోనే నిర్వహించుకొని వ్రతాన్ని పూర్తి చేస్తారు. కొంతమందికి ఐదు సంవత్సరాల పాటు నోము నోచుకునే పద్ధతి ఉంటుంది. అలాగే కొంతమందికి పది సంవత్సరాల పాటు ఈ నోము నోచుకునే పద్ధతి ఉంటుంది. కాబట్టి మీ ఇంట తీరు ఏమిటో పూర్తి వివరాలను మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకొని నిర్వహించుకోండి. ఈ undralla taddi nomu కేవలం పెళ్ళైన వాళ్లే నిర్వహించుకోవాలా అంటే పెళ్ళైన స్త్రీలు ఈ undralla taddi నోమును వారి సౌభాగ్యం కోసం, పిల్లల కోసం నిర్వహించుకుంటారు. అదే పెళ్లి కాని యువతులు ఈ వ్రతాన్ని ఆచరిస్తే మంచి భర్త రావాలని, వారి వివాహ జీవితం దేదీప్యమానంగా వెలిగిపోవాలి అని కోరుకుంటూ ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. కాబట్టి పెళ్లి కాని వారు, పెళ్ళైన వారు ఇరువురూ కూడా ఈ undralla taddi నోమును ఆచరించుకోవచ్చు. విన్నారు కదా, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో undralla taddi ఏ రోజున ఆచరించాలి, పూజా సమయాలు, మీకు గల కొన్ని ధర్మ సందేహాలకు సమాధానాలను మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవు మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.